హరే కృష్ణ. మనము ఆధ్యాత్మికము, ఆహారము, ఆరోగ్యము దాని గురించి మనము మన శాస్త్రాల్లో మన ఆచార్యులు ఏం చెప్పారో దాని గురించి మనము ఈరోజు కొన్ని తెలుసుకుందాం. హరే కృష్ణ. మనకి ఈ ప్రకృతి నియమాలు ఉంటాయి. మానవులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అట్లాగే పశువులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, పక్షులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వాటికి సంబంధించింది ఉంటుంది. దాన్ని బట్టి మనం ఆ ప్రకృతి నియమాలను బట్టి ఆహారం తీసుకుంటూ ఉంటే మన మానవులకి ఇక్కడ కలియుగంలో 100 సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో 1000 సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. త్రేతాయుగంలో 1,00,000 సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. 10,000 సంవత్సరాల ఆయుష్ ఉంటుంది త్రేతాయుగంలో. సత్యయుగంలో 1,00,000 సంవత్సరాలు ఉంటాయి. ఇట్లా ఆయుష్ ఉంటుంది. ఆ ఆయుష్ సరిపోను జీవించాలి. దానికి సంబంధించిన కాలాన్ని బట్టి వాళ్ళకి ఆయుష్ ఉంటుంది. మన కలియుగంలో ఆయుష్ 100 సంవత్సరాలైనా మనం తీసుకునే ప్రకృతి నియమానుసారం ఆహారం సరిగా తీసుకోకపోతే మన ఆయుష్ తగ్గిపోతుంది. చాలా తక్కువ సంవత్సరాలకే మానవులు మరణిస్తూ ఉన్నారు. మానవ జన్మ వచ్చింది, సంపూర్ణమైన 100 సంవత్సరాలు జీవించాలి. ఎన్ని సంవత్సరాలు జీవించినా ఆరోగ్యవంతంగా జీవించాలి. అట్లాగే మనము ఏ విధమైన వ్యాధులు లేకుండా జీవిస్తూ ఉండాలి. ఆధ్యాత్మిక జీవనానికి ఉపయోగపడే ఆహారం తింటూ ఉండాలి. వాటి గురించి మనం ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనకి భగవంతుడు ఆహారం చెప్పారు భగవద్గీతలో. ఫలం పత్రం పుష్పం తోయం సమర్పయామి భక్తితో. భగవంతుడు ఏమన్నారంటే ఫలాలకు సంబంధించిన ఆహారం, పత్రాలకు సంబంధించిన ఆహారం, నీరుతో సంబంధించిన ఆహారం. అట్లాగే కృష్ణుడు బృందావనంలో ఏమి తిన్నారు ఆహారం? పాలుతో సంబంధించిన ఆహారాలు, వెన్నతో సంబంధించిన ఆహారాలు, నేతితో సంబంధించిన ఆహారము, ధాన్యంతో సంబంధించిన ఆహారం తీసుకోవాలని చెప్పారు. అట్లాంటి ఆహారం మన ఆచార్యులు మన పుస్తకాల్లో భగవంతుడు ధన్వంతరి భగవానుడు. ఇప్పుడు పూర్వకాలం మనకి సముద్ర మదనం జరిగినప్పుడు దానిలోంచి ధన్వంతరి భగవానుడు అమృతాన్ని తీసుకుని వస్తాడనమాట. ఆ అమృతం దేవతలకి ఇస్తారు. ఆ దేవతలు వాళ్ళ ఆయుష్ ఉన్నంత వరకు సంపూర్ణమైన ఆరోగ్యంగా అనుభవిస్తూ ఉంటారు. అట్లాగే మనకు కూడా అమృతం అంటే మన ఆచార్యులు ఏం చెప్పారో అలాంటి ఆహారం తీసుకోవటం, మనం కూడా అమృతం తాగుతాం వల్ల ఎట్లా ఉన్నారో వాళ్ళు జీవించి ఎట్లా సుఖంగా ఉన్నారో మనం కూడా ఆచార్యులు చెప్పిన ఆహారం తీసుకుంటే మనకు కూడా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాం. ఇక మనం ఎలాంటి వ్యాధులకు గురి లేకుండా జీవిస్తాం. ఒక్క ట్యాబ్ మందులు కూడా వేసుకోము. కానీ ఈ ఆహారం మనం సరిగా తీసుకోకపోతే సూదిపోటులు, చేదు మందులతో వికారంగా, భయంగా, బాధతో మనం జీవితాంతం దుఃఖిస్తూ ఉండాలి. హరే కృష్ణ. అందుకనే మనం రేపు నుంచి ఆహారం గురించి తెలుసుకుందాం. హరే కృష్ణ. జాయ్ ధన్వంతరి భగవాన్కి జాయ్, శ్రీల ప్రభుపాద్కి, శ్రీల భక్తిపాద్కి. హరే కృష్ణ.